చూడండి, మనకి ఇది వచ్చేసి వాళ్ళకు కొట్టడం జరుగుతుంది. చూడండి, ఇది వచ్చేసి నేల్ గన్ను. మనకి నెయిల్స్ ఉన్నాయి కదా, ఈ నెయిల్స్ అని వచ్చేసి మనకు ఇందులో పెట్టుకోవాలి. ఇందులో పెట్టుకొని మనకు చూడండి ఒకసారి మనం ఒకసారి గోడకనే చూపిస్తాను చూడండి ఒకసారి ఏ విధంగా ఉందా. సౌండ్ పొల్యూషన్ అనేది కూడా ఏ విధంగా చూసుకోండి ఒకసారి. మనకి ఈ విధంగా పొజిషన్ పెట్టుకొని సౌండ్ మాత్రం బాగా డేంజర్గా వస్తుంది. సేమ్ మనకు బుల్లెట్ వెళ్ళిన సౌండ్ వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, మనకి మెటల్గా దిగిందంటే దీని వైబ్రేషన్కు చుట్టూ పెయింట్ కూడా ఊసిపోయింది. ఇంత మెటల్ దిగిందంటే మన పిల్లర్కు కాంక్రీట్కు బ్లాక్కు ఈజీగా దిగుతుంది. మన యొక్క వీడియోని పూర్తిగా చూడండి.
హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, మీకు ఈరోజు ఈ నెయిల్ గన్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీని పర్ఫార్మెన్స్ చూసారు కదా, దీని పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందనేది. దీని సౌండ్ పొల్యూషన్ వచ్చేసి చాలా డేంజర్గా ఉందండి. మనకు దీన్ని వాడేటప్పుడు కంపల్సరీ సేఫ్టీ గాగల్స్, అలాగే మనకు ఎయిర్ ప్లగ్లు కూడా కంపల్సరీ వాడుకోవాలి. ఇది వచ్చేసి మనకు నెయిల్ గన్. మనకు సుత్తే అలాగే డ్రిల్ మిషన్, వాల్ పుషర్ ఇలాంటివి ఏం అవసరం లేకుండా మనం డైరెక్ట్ పంచింగ్ అనేది కొట్టుకోవచ్చు. మనకి నెయిల్స్ అనేది రావడం జరిగింది. చూడండి నెయిల్స్ ఏ విధంగా ఉందో. ఈ నెయిల్స్ అనేది మనం కూడా ఈ విధంగా పెట్టుకొని మనకు పంచ్ చేసుకోవడం అంతే. మనకి ఎలక్ట్రీషియన్లు కానీ, ప్లంబర్ కానీ, అలాగే వెల్డింగ్ వర్క్ చేసేవారు కానీ, వుడ్ వర్క్ చేసేవారు కానీ అవి చాలా ఉపయోగపడుతుంది. డైరెక్ట్ ఇలాగ పెట్టి మనం పంచ్ చేసుకోవడం. చూడండి, మనకు ఇలా బయటికి వెళ్ళిపోతుంది. పర్ఫార్మెన్స్ వచ్చేసి బాగానే ఉంది ఫ్రెండ్స్. మనకు వాడడానికి కూడా ఈజీగానే ఉంది. మనం ఒకసారి ఇలా పెట్టి మనకు కూడా పుష్ చేసుకుంటే సరిపోద్ది. మీరు ఇంతకుముందు చూసారు కదా, అక్కడ మన సౌండ్ పొల్యూషన్ అనేది కొంచెం ఎక్కువ ఉంది. దీన్ని మనం ఆన్లైన్లో ఆర్డర్ చేయడం జరిగింది. ఇది మనకు ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో అవైలబుల్గా ఉంది. మనకు షాప్లో ఎక్కడ అందుబాటులో లేదు. ఇది ఓన్లీ మనకు ఆన్లైన్లో మాత్రమే అందుబాటులో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 730 రూపాయలు పడడం జరిగింది. అలాగే ఈ నేల్ కానీ సేమ్ ఇది ఏ విధంగా అదే విధంగా వచ్చింది ఫిట్టింగ్ తోటి. దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అనేది కొన్ని రావడం జరిగింది. అలాగే కొన్ని నెయిల్స్ ఒక 15 నెయిల్స్ వచ్చినాయి దీంతో. మన దీని నెయిల్ కాస్ట్ వచ్చేసి కూడా మనకు ఒక్కొక్క నెయిల్ కాస్ట్ 7 రూపాయలు అనేది పడుతుంది. మనం సపరేట్గా వీటిని ఆర్డర్ చేసుకోవాలి. మనకు ఓన్లీ గన్నుతోటి మాత్రం ఒక 10-15 మాత్రమే వస్తున్నాయి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యొక్క ఛానల్, మన యొక్క వీడియోని పూర్తిగా చూడండి. మన యొక్క వీడియో పూర్తిగా చూస్తే దీని గురించి అనేది అర్థమవుతుంది. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకి ఆ యూట్యూబ్ ఛానల్లో ఎలక్ట్రికల్ ప్లంబింగ్ సంబంధించిన అన్ని రకాల వీడియోలు అనేవి పోస్ట్ చేయడం జరుగుతుంది. మన యొక్క ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు దీంతో ఏమేమి వచ్చినాయని చూపిస్తాను, పదండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మనకు దీంతో వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అనేది రావడం జరిగింది. స్ప్రింగ్ ఉన్నది కదా, ఇది ఒక స్ప్రింగ్, అలాగే ఇది ఒక స్ప్రింగ్, అలాగే చిన్న స్ప్రింగ్ ఒకటి ఉంది కదా. ఈ మూడు స్ప్రింగ్లు అనేవి మనకు ఎక్స్ట్రా రావడం జరిగింది. మన స్ప్రింగ్లు అనేది ఫ్లెక్సిబుల్ తనం తగ్గిపోతుంది కదా కొన్ని రోజుల వరకు వాడంగా వాడంగా. ఆ మెయిన్ మెయిన్ వచ్చేసి మనకు మెయిన్ లోపల ఫిట్టింగ్స్ వచ్చేసి మనకు ఎక్స్ట్రా రావడం జరిగింది. ఇది అడ్జస్టబుల్ వేసేటి మనకు నేల అనేది ఫుల్గా లోపలికి వెళ్ళాలా లేకుంటే కొంచెం బయటకు ఉండాలనేది ఇవి పెట్టుకుంటే మనకు అడ్జస్టబుల్ ఉంటుంది. చూడండి, ఇక్కడ సైలెన్సర్ ఉంది కదా, సైలెన్సర్ కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. దీనికి మన లోపల కూడా ఏ విధంగా ఇన్నర్ పార్ట్స్ అనేది ఏ విధంగా ఉన్నాను ఓపెన్ చేసిన అనేది దీనికి మరొక వీడియోలో పెడతాను. ఎందుకంటే ఈ వీడియో అనేది బాగా లెంత్గా అవుతుంది. అందుకని ఓన్లీ దీనికి వచ్చిన పార్ట్స్ మాత్రం చెప్పడం జరుగుతుంది.
మీరు చూస్తున్నారు కదా, ఈ నేల్స్ వచ్చేసి ఇవి మనకు 15 నేల్స్ అనేవి రావడం జరిగింది. 730 రూపాయలు 15 నేల్స్, అలాగే ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉన్నాయి. మనం ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ పెడితే 1400 రూపాయలు, 1300 పెడితే మనకు సేఫ్టీ గాగల్స్, మనకు అద్దాలను చెవిలో పెట్టుకునే మనకి ఇయర్ ప్లగ్స్ ఉంటాయి కదా, ఇయర్ ప్లగ్స్, అలాగే దీనికి ఒక బాక్స్ వస్తుంది. సేమ్ మన ఎల్టీ బాక్స్ ఏ విధంగా ఉంటే ఆ బాక్స్ లాంటి ఒక రావడం జరుగుతుంది. ఇది మనకు సరిపోతుందని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నాము. ఈ నేల్స్ వెనక చూస్తారు కదా, ఇలా గన్ పౌడర్ అని ఉండడం జరుగుతుంది. అందుకే సౌండ్ పొల్యూషన్ ఎక్కువ వస్తుంది. ఇలా చిన్న లైట్గా గన్ పౌడర్ ఉంటుంది. మనకి ఇది ఉంది కదా, ఈ పంచింగ్ చిన్నది ఉంది కదా, ఇది వచ్చేసి మనకి వెనక తాకినప్పుడు, వెనక ఇలా పుష్ అయినప్పుడు ఈ గన్ లోపల ఉన్న పౌడర్ పేలి మనకు ఇంకా ఫాస్ట్గా మూలాన్ని లోపలికి మన గోడకు ఆ లోపలికి వెళ్ళడానికి సపోర్ట్ చేస్తుంది. ఈ గన్ పౌడర్ సేమ్ మనకు బుల్లెట్ మన గన్ ఉంటుంది కదా, పిస్తోల్, సేమ్ ఆ గన్ మోడల్గానే ఉంది మనకు వచ్చేసి. దీని లోపల ఇన్నర్ పార్ట్స్ అనేది మళ్ళీ మీకు మరొక వీడియోలో ఫుల్గా ఓపెన్ చేసి దీని గురించి మొత్తం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మన యొక్క వీడియో. మన యొక్క వీడియో పూర్తిగా చూసినందుకు thank you friends. మన యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కొత్త ఎవరైనా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. Okay, bye bye.